నేను అనుకుంటున్నాను.
రైట్ రైట్ రమేష్ గారి దగ్గరికి వెళ్లే ముందు సుప్రీంకోర్టు అడ్వకేట్ రాజకీయ విశ్లేషకులు సింగలూరు వెంకటేష్ గారు ఫోన్ లైన్ అందుబాటులో, ఒకసారి వారితో మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత రమేష్ గారితో మాట్లాడదాం. వెంకటేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Yeah, very good evening Brahmanaidu garu.
So మొత్తానికి జెండా పీకేస్తున్న వైసీపీ కార్పొరేటర్లు,
ఓకే,
సో స్థానిక సంస్థలు, అదేవిధంగా మేయర్ పీఠాలు కథలు ఉన్నాయి. వెంకటేష్ గారు ఏమంటారు?
యా, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి ఇద్దరు పెద్దలకు, పార్టీ పెద్దలకి, అలాగే మీ వీక్షకులకి, మీ యాజమాన్యానికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్. సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. నేటి రాజకీయ వ్యవస్థలో ఏ ఎండకి ఆ గొడుగు పట్టే విధానాన్ని అన్ని పార్టీలు అవలంబిస్తున్నది. ఏ పార్టీకి కూడా ఇది జరగని విషయమేం కాదు. గతంలో కూడా 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అటు జనసేన నాయకుల్ని కానివ్వండి, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను సుమారుగా 23 మంది, సబ్జెక్టు కరెక్షన్ 23 మందిని తీసుకుని వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు బలమైన ప్రతిపక్షం ఉంది. సుమారుగా 60 పైచిలుకు సీట్లతో జగన్మోహన్ రెడ్డి బలంగా అసెంబ్లీలో ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఆ రోజు భయపడి డైరెక్ట్ గా ద్వారాలు తెరిచారు.
అవును
ఈ రోజు చాలా సుస్థిరమైన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థలను కైవసం చేసుకోవడానికి ఇటువంటి ప్రలోభాలు పెట్టడం అధికార పార్టీ నుంచి, అలాగే నాయకులు కూడా ఎలా ఉంటారంటేనండి, క్యాడర్ని కాపాడుకునే ఒక ఉద్దేశంతో వాళ్ళకి ఫీడింగ్ చేయాలి, కాంట్రాక్ట్ ఇవ్వాలి, లేకపోతే స్థానిక సంస్థల్లో పనులు జరగాలంటే అధికార పార్టీతో అంటకాగాల్సినటువంటి ఒక సిచ్యువేషన్. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా పోయింది కాబట్టి వాళ్ళు అధికార పార్టీకి దాసోహం అనేటువంటి ఒక పరిస్థితి అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే స్థాయి నాయకులు ఎవరు కూడా గబుక్కును బయటికి వెళ్లే పరిస్థితి కాదు. ఉదాహరణకి నిన్న పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి అధికార పార్టీలో చేరతారా లేదా జనసేన పార్టీలో చేరతారా అనేది కాసేపు అది అప్రస్తుతం, ఆయన బయటికి వెళ్ళారు. ఇప్పుడు పిఠాపురంలో సుస్థిరంగా పవన్ కళ్యాణ్ గారు బాగా వేసిన తర్వాత ఇంకా వాళ్ళకి అక్కడ రాజకీయ నిరుద్యోగం ఉంటుంది కానీ పవన్ కళ్యాణ్ గారి అండర్లో పనిచేస్తున్న పరిస్థితే కానీ ఇప్పుడు బయటికి వెళ్ళి ఏం సాధిస్తారనేది చూడాలి.
అవును,
రాజకీయంగా ముందుకెళ్లాలన్నప్పుడు ఈ రోజు సుమారుగా 160 పైసలు స్థానాల్లో అధికార పార్టీ ఉంది.
రైట్
ఇప్పుడు నాయకులు అక్కడికి వెళ్ళి ఏం సాధిస్తారండి? ఒకవేళ అదే జరిగితే గతంలో 151 సీట్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తల మునకలైపోయి అక్కడ ఎమ్మెల్యేలను మార్చడం, బయట పార్టీ నుంచి వచ్చిన అభ్యర్థులకి వ్యవహారాలకి వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటం, ఈ మార్పులు చేర్పులు నెక్స్ట్ ప్రభుత్వంలో కూడా పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సహజంగా ఈ మైగ్రేషన్ లీడర్స్ ని ప్రోత్సహిస్తారు. ఇది జనసేన పార్టీలో జరగదని నేను అనుకుంటున్నాను.
రైట్
పొత్తు ఇలాగే ఉంటే పొత్తు విచ్ఛిన్నమయ్యే క్రమం ఏదైనా జరిగితే జనసేన పార్టీకి అభ్యర్థులు కావాలి కాబట్టి వాళ్ళు 21 నెంబర్తో ఉన్నారు.
ఎమ్మెల్యే స్థాయి నాయకులు కావాలి కాబట్టి జనసేన పార్టీ మైగ్రేషన్ యాక్సెప్ట్ చేయొచ్చేమో కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే ఆయనకే ఇబ్బంది రేపు వచ్చిన ఎలక్షన్ లో. లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి సమయంలో స్థానిక నాయకులు ఉంటారని నేనైతే అనుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఒత్తిడి కానివ్వండి, స్థానిక నాయకుల నుంచి వచ్చే ఒత్తిడి కానివ్వండి, లేదంటే
రైట్ వెంకటేష్ గారు, సమయం లేదు. మొత్తానికి వైకాపా ఎక్కడైతే మేయర్ పీఠాలు ఉన్నాయో దాదాపు 95% వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆ పీఠాలు మొత్తం కూడా కదిలిపోనున్నాయా లేదా అదొక్క మాట చెప్పండి.
ఖచ్చితంగా కదులుతాయండి, ఖచ్చితంగా కదులుతాయి. అధికార పార్టీకి దాసోహం అనే పరిస్థితుల్లో మాక్సిమం కదిలే పరిస్థితి ఉంది.
రైట్ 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 సమయం లేదు వెంకటేష్ గారు, ధన్యవాదాలు ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు. కార్పొరేట్ గారు రమేష్ గారు, సో మొత్తానికి మేయర్ పీఠాలు మొత్తం కూడా కదులుతాయని చెప్పేసి వెంకటేష్ గారు కూడా ఒప్పుకున్నారు. ఆయన వైకాపా సానుభూతి పరులుగా ఉన్నారు, విశ్లేషకులుగా ఉన్నారు. సో ఒంగోలు పరిస్థితి ఎలా ఉంది రమేష్ గారు?
ఒంగోలు కూడా మారిపోతుంది కంపల్సరీగా. 1 వీక్ లో అది కూడా మారిపోద్ది. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వైనట్ 165 175 అన్నట్టు పులివెందుల కూడా కడప కూడా మారొచ్చు, దాన్నే ఉంది చెప్పలేం కదా.
ఏది కడప కార్పొరేషన్ పులివెందుల మున్సిపాలిటీ మారిపోద్ది.
అన్నీ మీడియా అన్నీ మారుతాయి, టైం వస్తే అన్నీ మారుతాయి. కుటుంబ ప్రభుత్వం అన్నీ మారుతాయి, దానికి డౌటే లేదు. ప్రతిపక్ష హోదా అసెంబ్లీ లేనప్పుడు ఎవరికి స్వతహా ఇంక పార్టీ ఉండదని ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వైసీపీ నాయకులు ఈ రోజు కూటమి ప్రభుత్వం డోర్ తెరిస్తే ఆల్రెడీ వైసీపీ నాయకులు మాజీ వచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజు ఖాళీ అయిపోయింది వైసీపీ. అంతమించి ఇంకా వైసీపీ ప్రభుత్వం ఇంకా రాదని ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇంకా ప్రత్యామ్నాయంగా కూటమి ప్రభుత్వం అడుగులేసి ప్రతి ఒక్కరు చేరుతున్నారు. అభివృద్ధి ధ్యేయంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ విలేజ్లో అయితేనే వాళ్ళ వార్డులో అయితేనేమి డెవలప్మెంట్ కోసం, ఎందుకంటే రోజు తిరుగుతుంటారు కాబట్టి ఏం చేశారని అడుగుతున్నారు కాబట్టి ఈ 2 సంవత్సరాలు అభివృద్ధి చేసి చూపిస్తారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వాళ్ళ స్వతహా వస్తున్నారు కాబట్టి అన్నీ మేయర్పేట కదులుతాయి, వైసీపీ భూస్థాపితం అయితే గ్యారంటీ.
అయితే అక్కడ చిన్న చిన్న అంశం రమేష్ గారు, ఇప్పుడు మొదటి నుంచి దాదాపు 10 సంవత్సరాల నుంచి పార్టీని అంటిపెట్టుకున్నటువంటి మీలాంటి నాయకులకి ఏమి ఇబ్బంది లేదా? వైకాపా నుంచి తండోపతండాలుగా వలసలు వచ్చి పడతా ఉంటే మీ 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 సీట్లు కదులుతాయేమో చూసుకోండి, మీ సీట్లు కదిలి వేరే వారు వచ్చి కూర్చుంటారేమో.
కొన్ని చోట్ల ఉంటే ఇబ్బందులు లేకుండా ఉన్నాను కానీ అందరూ సర్దుకోపోవాలి, తప్పదు. రాజకీయం అన్నాక ఒకరు సర్దుకుని పోతారు. రాజకీయ ప్రజలు సేవ చేయాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరు వచ్చారు. దాంట్లో ఒడిదుడుకులు ఉంటాయి, అన్ని సర్దుకొని చేసుకోవాలి, చేయాలి, తప్పదు, కంపల్సరీ చెయ్యాలి కదా అభివృద్ధి,
సో మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు, మీరు కూడా స్థానికంగా మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు వారి అభివృద్ధి అజెండాతోటి మీ పార్టీల్లోకి వస్తే.
ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి కదా. అభివృద్ధి చేయాలంటే మాత్రం కంపల్సరీగా అందరూ ఏకమైతే అభివృద్ధి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందంటే కూటమి ప్రభుత్వం కలిస్తేనే కదా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టింది.
అవును,
అలాంటి సైకో ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ రోజు అట్లానే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా వాళ్ళ ఏరియా అభివృద్ధి జరగాలన్నా అందరి పార్టీ కలిస్తేనే కదా, అందరి నాయకులు వస్తేనే కదా.
రైట్ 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 సమయం లేదండి. రైట్, చూద్దాం మొత్తానికి ఎన్ని రోజుల్లో ఎన్ని మేయర్ పీఠాలు కదులుతాయో, ఎంతమంది జెండా మార్చేస్తారో, ఎంతమంది జెండా పీకేస్తారో చూస్తూ ఉందాం. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. ఉగిరాల సీతారామయ్య గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా మలగా రమేష్ గారు, ఒంగోలు కార్పొరేటర్ నగర అధ్యక్షులు, అదేవిధంగా పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. అందరికీ.